హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగనెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు మంద సతీష్ విరచిత అంశంగా పుష్కల ఖనిజ సంపదాంధ్రప్రదేశ్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పుష్కల ఖనిజ సంపదాంధ్రప్రదేశ్. ఇక వినండి ఈ అంశాన్ని. సుస్థిర ప్రగతి సాధనకు భరోసాలు. మనకు నివసించే ఇళ్ళు, పనిచేసే కార్యాలయాలు, రోడ్ల నిర్మాణానికి వినియోగించే సిమెంటు, వాటి ఉత్పత్తికి సున్నపురాయి కావాలి. వాహనాల్లో పోసే పెట్రోల్ తయారీకి అతి ముఖ్యమైన పెట్రోలియం అన్వేషణలో డ్రిల్లింగ్ కోసం బైరటీస్ ఉపయోగిస్తారు. టీవీలు, కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లను ఉత్పత్తి చేసి ఆ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలో మైకా కీలకం. ఇళ్లకు పరిశ్రమలకు నిరంతరం విద్యుత్ సరఫరా చేయాలంటే ప్రధానంగా బొగ్గు ఉండాలి. వీటితో పాటు అనేక రకాల ఖనిజాలు ఆంధ్రప్రదేశ్లో పుష్కలంగా లభిస్తున్నాయి. అతి పురాతన శిలల భూస్వరూపాలతో ఉన్న రాష్ట్రంలో బొగ్గు నుంచి బంగారం వరకు భిన్న రకాల ఖనిజాలు, పెట్రోలియం, దాన్ని మొదలు యురేనియం దాకా విలువైన ఇంధనాలు విస్తారంగా ఉన్నాయి. అలాగనే యాస్బెస్టాస్, గ్రానైట్ లాంటి ఖనిజాల నిల్వలు, ఉత్పత్తి, ఎగుమతుల్లో ఆధిక్యాన్ని ఏపీ కొనసాగిస్తుంది. రాష్ట్ర ఆదాయానికి, పారిశ్రామికాభివృద్ధికి దోహదకారిగా, సుస్థిర ప్రగతి సాధనకు భరోసాలుగా ఉన్న ఈ సహజ వనరుల లభ్యత, విస్తరణ గురించి మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా మనం అవగాహన పెంపొందించుకోవాలి. వాటికి సంబంధించినటువంటి జిల్లాలు, ప్రాంతాల వారీగా ఉన్న ఖనిజాలు, వాటి ప్రాధాన్యాలను తెలుసుకోవాలి మనం. ఆ క్రమంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ భూగర్భ స్వరూపాన్ని పరిశీలిస్తే రాష్ట్ర భూభాగం వివిధ శిలలతో ఏర్పడింది. అందులో రకరకాల ఖనిజ వనరులు అవి మిళితమై ఉన్నాయి. రాయలసీమ పీఠభూమిలో అతి ప్రాచీన శిలలు విస్తరించి ఉన్నాయి.
వాటినే క్యాండోలైట్ శిలలు. ఇది పురాతన శిలా సముదాయం. శ్రీకాకుళం నుంచి పశ్చిమ గోదావరి వరకు ఉన్నాయి. వీటిలో లభించే ఖనిజాలు క్రోమైట్, గ్రాఫైట్, మ్యాంగనీస్, బాక్సైట్. అట్లానే ధార్వాడ్ శిలలు 2000 మిలియన్ సంవత్సరాల నాటివి. నెల్లూరు, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో ఉన్నాయి. వీటిలో అబరకం, రాగి లభిస్తాయి. చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో బంగారం దొరికే క్వార్ట్జ్ శిలలు కూడా వీటిలోనే ఉన్నాయి. ఇక కడప శిలలు కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. వీటిలో సున్నపురాయి, బైరటిస్, సీసం, పలకరాళ్ళు లభిస్తాయి. ఇక కర్నూలు శిలలు అని కర్నూలు, అనంతపురంలో ఉన్నాయి. సున్నపురాయి, యాజ్బెస్టాస్ లభ్యమవుతాయి వాటి నుంచి. ఇక దక్కన్ నాపశిలలు భూమి లోపలి పొరల్లో మ్యాగ్మా చల్లబడి ఏర్పడతాయి. ఇవి రాయలసీమలో విస్తరించి ఉన్నాయి. వీటిలో గ్రానైట్ లభిస్తుంది. ఇక గోండ్వానా శిలలు గోదావరి, కృష్ణా పరివాహక ప్రాంతాల్లో ఉన్నాయి. వీటిలో బొగ్గు నిక్షేపాలు ఉంటాయి. ఇక రాజమండ్రి శిలలు క్యాండోలైట్ శిలల రకానికి చెందినవి. తీరం వెంట సున్నపురాయి మట్టితో సముద్ర భాగంలో ఏర్పడ్డాయి ఇవి. భూభాగం పైకి లేవడం వల్ల తీర భాగంలో ఏర్పడ్డాయి. వీటిలో పెట్రోలియం, సహజవాయు నిక్షేపాలు ఉన్నాయి. ఇక మనం గనక పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఖనిజ వనరుల గురించి భూమి లోపల సహజ సిద్ధంగా లభ్యమయ్యే రాతి సమ్మేళనాలే ఖనిజ వనరులు. వీటిని తవ్వి వెలికి తీయాలి. అవి పునరుత్పత్తి సాధ్యం కాని సహజ వనరులు. రకరకాల ఖనిజాలు ఆ శిలా సముదాయాల్లో మిళితమై ఉంటాయి. ఏపీలో 90 రకాలకు పైగా ఖనిజ వనరులు లభ్యమవుతుంటే వాటిలో 49 రకాలను తవ్వితీస్తున్నారు. పీఠభూమి ప్రాంతంలో విస్తరించి ఉన్న రాయలసీమ జిల్లాలతో పాటు కృష్ణా, గోదావరి బేసిన్లలో ఖనిజ సంపద దాని లభ్యత ఎక్కువ. 1961లో ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటైంది. ఆంధ్రప్రదేశ్లో ఖనిజాన్వేషణ వాటి తవ్వకంలో ప్రధానంగా 3 సంస్థలు కృషి చేస్తున్నాయి. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఒకటి, ఆంధ్రప్రదేశ్ మైనింగ్ కార్పొరేషన్ ఒకటి, రాష్ట్ర ప్రభుత్వ గనులు భూ విజ్ఞాన శాస్త్ర డైరెక్టరేట్ వాటి ఆధ్వర్యంలో అవి జరుగుతున్నాయి. ఇక విశాఖ సాగర తీరంలో చమురు, సహజవాయువుకు అనువైన లోయలను నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ శాస్త్రవేత్తలు గుర్తించారు. వీటికి విశాఖ, సంకల్ప్గా నామకరణం చేశారు. మరి మనం గనక ఈ ముడి ఇనుము అనే దాని విషయంగా మనం పరిశీలిస్తే ఇది 4 రకాలుగా లభిస్తుంది. ఒకటి మ్యాగన్లైట్, హెమటైట్, లియోటైట్, సిడరైట్, ఇట్లా 4 రకాలు. రాష్ట్రంలో ఎక్కువగా హెమటైట్ రకం లభిస్తుంది. చిత్తూరు, అనంతపురం, కృష్ణా, కడప, కర్నూలు జిల్లాల్లో ఇనుము నిక్షేపాలు ఉన్నాయి. అనంతపురంలోని ఓబులాపురం, సిద్ధాపురం, కడపలోని పెండ్లిమర్రి ఈ ప్రాంతాలు ఇందుకు ప్రసిద్ధి. ఇక రాగికి సంబంధించిన నిక్షేపాలుగా దీని రాగి మూల ఖనిజాలు చాల్కోపైరేట్, చాల్కోజైట్. ఇది మంచి విద్యుత్ వాహకం కూడా. విద్యుత్ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమల్లో ఉపయోగిస్తారు ఈ రాగిని. పల్నాడు అగ్నిగుండాల, సత్యసాయి జిల్లా ముదిగుబ్బలు, కడప జంగలరాజుపల్లి, నంద్యాల గనికాల్వ ఇవి మనకి రాగి నిల్వలకు ఉన్నటువంటి ఇది. ఇక ఏపీలో లభించే ఖనిజాలను ప్రధానంగా 4 రకాలుగా వర్గీకరించవచ్చు. అవేంటంటే ఒకటి లోహ ఖనిజాలు, 2 ఫెర్రస్ ఖనిజాలు, 3 నాన్ ఫెర్రస్ ఖనిజాలు. ఇక లోహ అలోహ ఖనిజాలని, శిలాజ ఇంధనాలని, అణు ఇంధన ఖనిజాలని మనం వీటిని విభజించి వర్గీకరించుకోవచ్చు. ఇక లోహ ఖనిజాల విషయానికి వస్తే నెల్లూరు గరిమెన పెంటలో రాగి నిక్షేపాలు ఉన్నాయి. ఈ మాంగనీస్ అనేది ఇనుము ఉక్కు పరిశ్రమలో ఉపయోగిస్తారు. బ్యాటరీలు, పెయింట్స్ తయారీలోనూ వాడతారు. మ్యాంగనీస్ నిక్షేపాలు కోడూరు, శ్రీకాకుళం దగ్గర, గరివిడి, విజయనగరంలో ఉన్నాయి. దేశ మాంగనీస్ నిక్షేపాల్లో 20% శ్రీకాకుళం జిల్లాలోనే లభ్యమవుతుంది. ఇక బాక్సైట్ గురించి, ఇది అల్యూమినియం లోహానికి మూల ఖనిజం, విశ్వ ఖనిజం అని కూడా అంటారు దీన్ని. ఏపీలో బాక్సైట్ నిక్షేపాలు తూర్పు కనుమల్లో క్యాండోలైట్ శిలలతో ఏర్పడిన ఎత్తైన కొండల పైభాగాల్లో శిరోవెస్ట్ రూపాలుగా ఉన్నాయి. అల్లూరి జిల్లా అటవీ ప్రాంతం, విజయనగరం, మన్యం జిల్లాల్లో ఎక్కువగా ఉన్నాయి ఇవి. ఇక క్రోమైట్, ఇది స్టెయిన్లెస్ స్టీల్ తయారీలో ఉపయోగిస్తారు. కర్నూలు, కృష్ణా జిల్లాల్లో ఉత్పత్తి అవుతుంది అది క్రోమైట్. ఇక సీసం, దాన్నే లెడ్ అంటాం. ఆటోమొబైల్స్, విద్యుత్ పరికరాలు, విమానయాన పరిశ్రమల్లో ఉపయోగిస్తారు దాన్ని. అది నంద్యాల, కడప, చిత్తూరు జిల్లాల్లో నిల్వలు ఉన్నాయి. ఇక బంగారం లోహం కూడా నోబుల్ మెటల్ అంటాం దాన్ని, ధార్వాడ్ శిలల్లో లభిస్తుంది. ఇది సత్యసాయి జిల్లాలోని రామగిరి గోల్డ్ మైన్స్ దేశంలోనే మొదటి బంగారు గని. బంగారు నిక్షేపాలు నంద్యాల, కర్నూలు జిల్లాల్లో, చిత్తూరులోని పెద్దపత్తి కొండ, మాలప్ప కొండ వద్ద ఉన్నాయని మనకు అర్థమవుతుంది. ఇక అలోహ ఖనిజాలు ఎట్లా అంటే లోహ లక్షణాలు లేనివి. ఉదాహరణకు బైరటిస్, జిప్సం, సున్నపురాయి, యాస్బెస్టాస్, డోలమైట్ మొదలైనవి. ఇక శిలాజ ఇంధనాలు ఏంటంటే మండించినప్పుడు శక్తిని విడుదల చేసేవి అవి. ఉదాహరణకు బొగ్గు, పెట్రోలు, డీజిల్, సహజ వాయువులు తదితరాలు. ఇక అణు ఇంధన ఖనిజాలు థోరియం, యురేనియం, ప్లూటోనియం మొదలైనవి. ఈ విధంగా మనం ఈ చూస్తే ఇక లోహ ఖనిజాలుగా లోహ సంబంధ లక్షణాలు కలిగినవి ఇవి రెండు రకాలు. అది ఫెర్రస్ ఖనిజాలు, ఇనుమును కలిగినవి, ఇనుము, మ్యాంగనీసు, కోబాల్టు, నికెలు. నాన్ ఫెర్రస్ ఖనిజాలు ఏంటంటే ఇనుము లేనివి, రాగి, సీసం, తగరం, జింకు, బాక్సైడు, బంగారం, వెండి అన్నమాట. ఈ విధంగా మనం జిఎస్ఐ ఇటీవల నల్లమల అటవీ ప్రాంతంలో అతిపెద్ద వజ్ర సంపద నిల్వలను గుర్తించింది అది. ఇక అలోహ ఖనిజాలు మనం సున్నపురాయి సిమెంట్ తయారీకి ఉపయోగిస్తారు దీన్ని. కర్నూలు, అనంతపురం, తాడిపత్రి, నంద్యాల, డోన్, బేతంచెర్ల, నందికొట్కూరు, కృష్ణా, జగ్గయ్యపేటల్లో గనులున్నాయి. ఉత్పత్తిలో రాష్ట్రానికి మూడో స్థానం. ఇక డోలమైట్, ఇది ఇనుము ఉక్కు కర్మాగారాల్లో డిటర్జెంట్లో పిల్లర్లుగా వాడతారు. కర్నూలు, అనంతపురం, కడప జిల్లాలో లభ్యమవుతుంది అది. ఇక యాస్బెస్టాస్, ఇదేంటంటే రాతినార అంటాం దీన్నే. దీని ఉత్పత్తిలో దేశంలోనే మొదటి స్థానం. సిమెంట్ రేకులు, అగ్ని సహన నష్టాలు, అట్లానే అగ్ని సహన వస్త్రాలు, అట్లానే క్లచ్ ప్లేటింగు, బ్రేక్ లైనింగ్లు వీటి తయారీకి వాడతారు. కడప, పులివెందుల, బ్రాహ్మణపల్లి, నంద్యాల, డోన్, కర్నూలులో అక్కడ గనుల్లో ఇది లభ్యమవుతుందన్నమాట. ఇక మరి బైరటైస్, ఇవి ముగ్గురాయి అంటారు దీన్ని, బైరటీస్ని. పెట్రోలియం తవ్వకంలో డ్రిల్లింగ్ మడ్గా వాడతారు దీన్ని. ఈ నిల్వల్లో మనకి ఏపీది ప్రథమ స్థానం. మంగంపేట అది అన్నమయ్య జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాలో లభిస్తుంది. ఇక అబ్బరకం, దాన్నే మైకా అంటాం. ఇది ఉత్పత్తిలో ఏపీది మొదటి స్థానం. కార్లు, విమానాలు, ఎలక్ట్రికల్ వస్తువుల తయారీకి ఉపయోగిస్తారు. ఇది తిరుపతి జిల్లా గూడూరులోని షాగని దీనికి ప్రసిద్ధి. ఇక గ్రాఫైట్ అనేది మనకి ఏలూరు, అల్లూరి, శ్రీకాకుళం జిల్లాల్లో నిల్వలు ఉన్నాయి. పెన్సిళ్ళు, బ్యాటరీల తయారీలో ఉపయోగిస్తారు ఈ గ్రాఫైట్. గ్రాఫైట్ నిల్వల్లో ఏపీది మొదటి స్థానం. ప్రకాశం జిల్లాలో అత్యంత విలువైన బ్లాక్ గెలాక్సీ గ్రానైట్ లభిస్తుంది. రాజ్ ఫాస్ఫేట్ అని క్యాండోలైట్ శిలలకు చెందింది ఇది. విశాఖ జిల్లా, అల్లూరి జిల్లాల్లో నిల్వలు ఉన్నాయి దీనికి సంబంధించినవి. ఇక జిప్సంకు సంబంధించిన ఖనిజాలు, తిరుపతి జిల్లాలో లభిస్తుంది. సిమెంటు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తయారీకి వాడతారు ఈ జిప్సాన్ని. మరి మనకి ఇతర ఇంధన ఖనిజాలుగా బొగ్గు, ఇది గోదావరి పరివాహక ప్రాంతంలోని గోండ్వానా శిలల్లో దొరుకుతుంది. ఏపీలో బిట్యుమినస్ రకం బొగ్గు ఉంది. అల్లూరి జిల్లా, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో ఈ నిక్షేపాలను కనుగొన్నారు. ఏలూరు జిల్లా చింతలపూడి, శెట్టివారిగూడెం ప్రాంతాల్లోనూ జిఎస్ఐ దీన్ని గుర్తించింది. రాష్ట్రంలో బొగ్గు ఉత్పత్తి చేయడం లేదు, కానీ పెట్రోలియం, సహజవాయు నిక్షేపాలు ఉన్నట్లుగా గుర్తించారు. కృష్ణా గోదావరి నదీ పరివాహక ప్రాంతాల్లో దాన్నే కేజీ బేసిన్ అంటున్నాం. ఇక్కడ పెట్రోలియం, సహజవాయువులకు ప్రసిద్ధి. 1979 డిసెంబర్ 19న లింగంబోయించెర్ల వద్ద మొదటగా పెట్రోలియాన్ని కనుగొన్నారు. వజ్రాలు కూడా మన ఆంధ్రప్రదేశ్లో లభ్యమవుతున్నాయండోయ్. కార్బన్ స్వచ్ఛమైన స్ఫటిక రూపమే వజ్రం. కింబరైట్ రాతి పొరల్లో లభిస్తుంది. వజ్రాలు అనంతపురం జిల్లా వజ్రకరూరు, కృష్ణానదీ లోయలోని కొల్లూరు, మల్లవరం ప్రాంతాల్లో లభిస్తాయి. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాలోని జొన్నగిరి, వజ్రగిరిల్లోనూ దొరుకుతాయి. ఈ విధంగా మనం గమనించినట్లయితే ఇక అణు ఇంధన ఖనిజాల గురించి మనం తెలుసుకునే క్రమంలో యురేనియం, ఇది యురేనియం ముడి ధాతువు, పిచ్చిట్లాండ్ అంటాం, ఎల్లో కేక్ అంటారు. ఇది కడప జిల్లా తుమ్మలపల్లి క్షేత్రంలో యురేనియం తవ్వి తీస్తున్నారు ఇప్పుడు. అట్లానే ఇల్మనైట్ అని ఈ ఖనిజం నుంచి టిటానియం వస్తుంది. ఇది శ్రీకాకుళం, విశాఖ జిల్లా తీర ప్రాంతాల్లో లభిస్తుంది. విశాఖ తీరంలో జిర్కోన్, ఇల్మనైట్లు దొరుకుతాయి. భీమునిపట్నం, చింతలపల్లి, ముక్కామల ఆ ఇసుక దిబ్బల్లో మోనజైట్ దొరుకుతుంది. ఇక బెరిల్ అని అతి క్లిష్టమైన సిలికేట్ ఇది. ఈ ధాతువు రాగి, నికెల్, ఇనుము, అల్యూమినియం అలాంటి ధాతువులతో మిశ్రమంగా ఏర్పడుతుంది. ప్రధానంగా గూడూరులోని అబ్రకం గనులు, కృష్ణా జిల్లా తిరువూరు, మన్యం జిల్లా కురుపాంలో లభిస్తుంది. ఈ బెరిల్ రాళ్ల మధ్యలో మరకతం, దాన్ని ఎమరాల్డ్ అని కూడా అంటారు, అది దొరుకుతుంది. ఈ టెరిల్ నుంచి బెరీలియం లభ్యమవుతుంది. దీన్ని యుద్ధ ట్యాంకులు, తుపాకులు, ట్యూబ్లైట్ల తయారీకి ఉపయోగిస్తారు. ఇక పుల్లరిన్ అని అత్యంత ఖరీదైన లోహం ఇది. మంగంపేటలోని బైరటీస్ గనుల వ్యర్థాల నుంచి లభిస్తుంది ఇది. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ల తయారీకి, క్షిపణులపై రాడార్లు గుర్తించకుండా పూసే వాడే పూతలాగాను దానికోసం వాడతారు ఈ పుల్లరిస్ను. ఈ విధంగా మనకి ఉన్నటువంటి ఈ సంపద అంతా కూడా మనకి పుష్కల ఖనిజ సంపదాంధ్రప్రదేశ్గా మనం ఈ ఆంధ్రప్రదేశ్ని మనం గమనించాలి. పుష్కల ఖనిజ సంపదాంధ్రప్రదేశే మనది అంటూ మంద సతీష్ అందజేసిన ఈ సమాచార అంశాన్ని సుస్థిర ప్రగతి సాధనకు భరోసాలుగా మనం గమనించి సద్వినియోగం చేసుకునే క్రమంలో కానమోకు కథ వచ్చిన శ్రోతలకు అవగాహన రీత్యా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.